హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Gani internet. Telangana రాష్ట్రంలో కొత్తగా రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు లేబర్ కార్డు ఏ విధంగా అప్లికేషన్ అనేది చేయాలి, లేబర్ కార్డు వల్ల అసలు ఉపయోగాలు ఏంటి, లేబర్ కార్డు వల్ల ఉపయోగాలు ఏంటి, మనకి ఎంత ఇన్కమ్ ఉంటే లేబర్ కార్డుకు అర్హులు ఉంటారు, ఎవరెవరు అర్హులు, అసలు లేబర్ కార్డు ఏ విధంగా అప్లికేషన్ అనేది చేసుకోవాలనేసి ఫుల్ డీటెయిల్స్ అంతా ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరంటూ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం ఈ వీడియోలో మీకు 100% డౌట్స్ అనేది క్లారిటీ ఉంటుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్రభుత్వ పథకాల గురించి, గవర్నమెంట్ స్కీమ్స్ గురించి ఏది ఉన్నా మన ఛానల్ అయితే రావడం అయితే జరుగుతుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ అంటూ చేయండి. లైక్ చేయడం ద్వారా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ రావడం జరుగుతుంది కాబట్టి లైక్ అనేది వెరీ ఇంపార్టెంట్. మనం అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలనే ముందు మనం ముఖ్య గమనికలు అనేసి కూడా ఈ ముఖ్య విధానం అనేది కూడా తెలుసుకోవాలండి. మనం లేబర్ ఇన్సూరెన్స్ కార్డు దరఖాస్తు చేసుకునేందుకు 18 సంవత్సరాల నుంచి 50 ఏళ్ళ వయసు వాళ్ళు స్త్రీలు మరియు పురుషులు అర్హులు అనేసి కూడా చూపుతున్నారు. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాలు తప్ప ఎవరైనా కూలీలు వ్యాపారం చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారం చేసుకునేటోళ్ళు కూడా అర్హులు అనేసి కూడా ఇక్కడైతే చూసుకోవచ్చు మనం. దీనికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలంటే ration card, Aadhaar card, xerox ఉండాలండి. అలాగే బ్యాంకు మనకు పాస్బుక్ కూడా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ అనేది కూడా రన్నింగ్ లోనే ఉన్నట్టు ఉండాలండి. నెక్స్ట్ దీని ప్రయోజనాల గురించి తెలుసుకున్నట్టయితే మనం ఎవరైతే ఈ పాలసీ తీసుకున్నారో దీనికంటూ మనకి ఒక నామినీ అనేది కూడా పెట్టుకోవాలి. నామినీ పెట్టుకున్న వరకు మరణించిన వారు, సహజంగా మరణించిన వారికి అయితేనేమో మనకి 1,30,000 రూపాయలు అనేది ఆర్థిక సాయం కూడా రావడం జరుగుతుంది. అలాగే యాక్సిడెంట్ ద్వారా లేకపోతే ఇతర కారణాల వల్ల మనం మరణించినట్టయితే 6 లక్షల రూపాయలు అనేది కూడా ఇన్సూరెన్స్ అయితే రావడం జరుగుతుంది. ఒక ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటే కూడా ఎలా వర్తిస్తుంది అంటే ఈ స్కీమ్ అనేది కూడా ఒక్క ఆడపిల్లకైతేనే ఈ 30,000 రూపాయలు అనేది కూడా డెలివరీ సమయంలో అయితే అందజేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇంకో రెండో ఆడపిల్ల ఉన్నా కానీ వాళ్ళకంటూ కూడా ఒకటి అనేది మనకి కాన్పుకు కానీ వాళ్ళ పెళ్ళికి కానీ ఎవరికో ఒకరికే అర్హులు అనేసి కూడా మనకి ఇక్కడైతే మెన్షన్ చేయడం అయితే జరిగింది. పాలసీ తీసుకున్న ఒక సంవత్సరం తర్వాత మన లబ్ధిదారునికి ఏదైనా జరిగితే మాత్రం 50% అయితే ఈ పాలసీ పొందిన వారు ఏదైనా యాక్సిడెంట్ అయ్యి వికలాంగుడు కానీ ఏదైనా కాలుకు యాక్సిడెంట్ అయ్యి చేయి కానీ ఇరిగితే 50% ఏదన్నా మనకి ఇరిగినట్టు ఉంటే మాత్రం 2,50,000 అయితే సాయం అందుతుంది. అలాగే పూర్తిగా డిసేబిలిటీ ఏమైనా అంటే మంచం లేని లేవలేని పరిస్థితిలో ఉన్నట్టయితే కూడా 5 లక్షల సాయం అయితే పొందొచ్చు అనేసి కూడా ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఈ ఇన్సూరెన్స్ లేబర్ కార్డు తీసుకునే ప్రక్రియలో అయితే 110 రూపాయలు అయితే చెల్లించి 5 సంవత్సరాల వరకు అయితే మనం ఈ అప్లికేషన్ అనేది కూడా మన వర్తిస్తుంది. అంటే దీనికి మీరు చెల్లించేది 22 రూపాయలు అండి, సంవత్సరానికి 22 రూపాయలు. మొత్తం మనం 5 సంవత్సరాలు కలిపేసి 110 రూపాయలు అనేది కూడా ఈ కార్డుకి అప్లికేషన్ చేసుకోవడానికి ఫీజు అనేది కూడా ఉంటుంది. ఈ కార్డు తీసుకోవడానికి మీరు అనేది మీ మండల అది కార్డు మనం అప్లికేషన్ చేసుకోవాలంటే మీరు లేబర్ ఆఫీస్ కన్నా వెళ్ళొచ్చు, లేదా ఎంపీడీఓ ఆఫీస్ని కూడా మీరైతే కన్సల్ట్ కావచ్చు. దీని ద్వారా అయితే మనకి మీ సేవ నుంచి అయితే ఆన్లైన్ చేసుకున్న తర్వాత ఆ డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫికేషన్ చేసుకొని అవి అనేది కూడా లేబర్ ఆఫీస్ కానీ మీరు ఎంపీడీఓ ఆఫీస్లో కానీ చేసుకుంటే మాత్రం మీరు ఎక్కడ అయితే మీ సేవలో అప్లికేషన్ చేసుకున్నారో అక్కడికి వెళ్తే మీరైతే కార్డు అయితే పొందొచ్చు. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియోలో కనుక ఏమైనా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching.